ఏం తింటున్నావు మోని? తున్నా పోతులేక అవుతున్నావు.
అత్తిందోం తిందియుందోం దనదిందాదీనుందోం.
సరే
అది డైట్ తినే తినే తిండి వల్ల వచ్చింది కదా, బద్ధకం వల్ల రాలేదు.
పట్టుకో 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 పట్టుకో. డైట్ డైట్ దొరికినట్టు తింటుంది డైట్ అంట. డైట్ అంటే ఏం చెప్పు?
తెలీదు.
డైట్ అంటే డేటింగ్ అంటే సరే 2 నిమిషాల్లో రెడీ అయితే నీకు మండి తీసుకోపోతే లేకట్లేదు.
అమ్మాయిలకి 2 నిమిషాలు పడ్డది. 2 నిమిషాలు అంటే 2 గంటలు.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
వస్తున్నా ఆగు.
నడువు నడు, రెడీ అయినావు కదా నడు.
తిరుగుతున్నాయి.
ఏముంది, ఏమండినావు?
చిక్కుడుకాయ చికెన్ అన్న.
పోయి తిని పడుకోపోనాను, తిని పడుకోపోయి చుట్టూ
సో గాయస్ మండి తింటున్నాం. రావణ్ గాని పైసలు మొత్తం ఉడాయించేస్తా.
చూసి మండి చూసి నీకు తినిపిస్తుంది. నాకేమిస్తావు? ఆగ, నేను తిన్నాను అనుకో.
నీకు ఒకటి తెలియని మంచి ప్లేస్కి తీసుకోపోతా. అంటే ఇప్పుడు ఏంది, నేను తిని లావైపోవాలా?
డైట్ డైట్. నీ డబ్బులు అయితే నేను ఆలోచిస్తా, నా డబ్బులు అయితే నావి నువ్వు కావు.
పంది అది నీకోసం అర్ధరాత్రి కనుక లే పడుకుంటాడు, పడుకొని లేచి ఇటు ఇట గోకుతాడు. ఏమైంది అంటే ఆకలి అవుతుంది అని అంటాడు. నీకోసమే నేను తీసుకుంది, నేను మళ్ళా నాకు చెప్తావు.
పోయిరా పోయిరా. ఏం తింటున్నావు మోని? తున్నా పోతులేక అవుతున్నావు తిండి కూడా. ఏం తింటున్నావు మోని?
తున్న పోతులేక అవుతున్నావు.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం.
ఆకలేస్తుంది, తినొద్దు ఆకలి మరి.
ఇట్లా తినుకుంటా బర్రెలకి అవ్వకుండా జిమ్ లేదు ఏం లేదు, నీకు సిగ్గు అనిపించదా? ఎక్కడికైనా బయటకు పోతే బట్టలు వేసుకుంటావు, ఏ బట్టలు రావు, బట్టలు వేసుకుంటావు, ఏ బట్టలు అయినా వస్తాయి నీకు?
వస్తాయి వస్తాయి.
ఏమొస్తాయి? ఇట్లానా తిన్నపోతు లెక్క ఇట్లుండాలి.
ఇగో ఇంకో చెప్పనా?
కొవ్వు ఉండదు, కొవ్వు చూడు, కొవ్వు
అరే నిజంగా చెప్పురా, నా అంత బాడీ తీసుకున్నా.
బాడీకి అన్ని అంత కొవ్వు నాకు లేదు. సరే
అది డైట్ తినే తినే తిండి వల్ల వచ్చింది కదా, బద్ధకం వల్ల రాలే.
పట్టుకో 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 పట్టుకో. డైట్ డైట్ దొరికినట్టు తింటుంది డైట్ అంట. సరే సరే ఏం తింటావు చెప్పు, డైట్లో ఏమేమి ఉన్నాయి నీ డైట్లో?
సర్లే. అన్నం, కూర, పప్పు, చికెన్ బిర్యానీ. అప్పుడప్పుడు నిన్ను తింటా అంతే.
ఇంకా ఏం తింటావు? అవి డైటా?
నిన్ను తింటా.
డైటా? డైట్ అంటే ఏం చెప్పు?
తెలీదు.
డైట్ అంటే డేటింగ్ అంటే సరే ఏడికి పోదాం, మండికి పోదాం, వస్తావా?
శబాష్, నువ్వు తీసుకోపోయినంటే నేను తిన్నట్టే.
మండి మండి మండికి వస్తావు, నిజంగా చెప్తున్నా, మండికి వస్తావు మండికి?
ఆకలి అవుతుంది.
సరే
డబ్బులు ఉన్నాయా?
మండికి తీసుకోపోదాం.
వస్తా మళ్ళీ
నువ్వు కడతావు కదా, నువ్వు కట్టవా? నువ్వు కట్టవా? సరే నేనే కడతా, వస్తావు రావు మండికి?
నా డబ్బులు నాకు. నువ్వు
నేను తీసుకోపోను అన్నావు కదా, తినిపో. నీ మండి నీ చిక్కుడుకాయ మండి.
మళ్ళీ ఆశ పెట్టినావు కదా
అప్పుడు పండగ నేను తింటుండే ఇట్లా మొత్తం ఓ గిన్నెలు వేసుకుని ఇట్లా వేసుకొని, చెప్పేది గిన్నెలో మొత్తం వేసుకుని మధ్యలో ఎట్లా అయిపోతుంది.
మళ్ళీ ఇప్పుడు నేను అదే తింటున్నా. అప్పుడు మీరు ఇద్దరు తినేటోళ్ళు, ఇప్పుడు నేను ఒక్కదాన్ని అదంతా మొత్తం తింటున్నా.
మళ్ళీ అందుకే అట్లా అవుతున్నావు. మా ఇద్దరు తినే తిండి కూడా ఒక్కదాన్ని తింటున్నావు, ఇట్లా అవుతున్నావు. మండికి వస్తారా?
బుగ్గలు చూస్తే నన్ను టెడ్డీ బియర్ అనుకుంటారు, ఎందుకంటే అంత బాగున్నా కాబట్టి.
సో గైస్ మీకు అర్థమవుతున్నట్టుంది,
ఇప్పుడు నువ్వు నన్ను లవర్ లెక్క కాంప్లిమెంట్ చేస్తున్నావా?
బుగ్గలంటే దున్నపోతు లెక్క ఆంటీ లెక్క.
ఆహా చేస్తున్నావా, లేకపోతే బయట దాని లెక్క చేస్తున్నావా?
సరే పో, 2 నిమిషాల్లో రెడీ అయితే నీకు మండి తీసుకోపోతే లేకట్లేదు.
అమ్మాయిలకి 2 నిమిషాలు పడ్డది. 2 నిమిషాలు అంటే 2 గంటలు.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
టైం అవుతుంది, మండి షాప్ మూసేస్తారు.
ఏం కాదు, 2 గంటలుగా. మరి నాకు ఇప్పుడు చెప్తా, ఫోన్ చేసి చెప్పొచ్చుగా బయటకు పోయినప్పుడు.
2 నిమిషాలు రెడీ అయితేనే వస్తారు. నాకు తినాలనిపిస్తుంది.
అరే ఇప్పుడు నీ బా అస్సలు రాను.
సరే పో.
ఇప్పుడు నేను రాకపోతే వేరే అమ్మాయిని తీసుకొని పోదామని ఫిక్స్ అయిపోయినావు కదా.
ఏమన్నా
ఎవరైనా అమ్మాయిలది
పో, 2 నిమిషాలు రెడీ అయిపోతే మండికి పోదాం. తొందరగా 2 నిమిషాలు టైం ఇస్తాను నీకు, లేకపోతే నేను వెళ్ళిపోతా. ఎటు పోతే ఎటు పోతే. మోని ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
వస్తున్నా.
నడువు నడు, రెడీ అయినావు కదా నువ్వు.
ఇంకా
నీకు ఎప్పుడు చెప్తే గంటలు గంటలు రెడీ అవుతున్నా,
కడుపులో తిరుగుతున్నాయి.
ఏముంది, ఏముండి నువ్వు?
చిక్కుడుకాయ చికెన్ అన్నా.
పోయి తిని పడుకోపోనా, తిని పడుకోపోయి చుట్టూ పడుకో, తిను పడుకోపోనా.
అసలు తోలికనే వస్తుందా?
దా తోని కాదు తొయ్యడానికి, నీ మాటలు తిరుగుతలేవు, నువ్వు దున్నపోతు లెక్క అవుతున్నావు.
హీరోయిన్ లెక్కనే వస్తుందా? అప్పుడు ఎట్లుండేరా హీరోయిన్ ఎలా ఇప్పుడు నేను ఇప్పుడు
బాగుంది, హీరోయిన్ లెక్క కాదు. నడుతా. ఈ ఫోన్ తీసుకున్నావు, పేమెంట్ నువ్వే కొట్టావు.
నువ్వు కొడతావు, చంప వాళ్ళ కొడతావు, చూసుకోమన్నా నేను.
చూద్దాం ఆడపోయినాక.
సో గాయస్ మండి తింటున్నాం. రావణ్ గాని పైసలు మొత్తం ఉడాయించేస్తా.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
ఎంత తెలుసా ఇది ఒకటి? 500? 500ఏనా? 350 అంతే. జ్యూసు, కూల్ డ్రింక్ మొత్తం కలిపి 500.
ఇంత పెద్ద ట్రైప్యాడ్ ఉంది, ఆ ట్రైప్యాడ్ పట్టుకొచ్చి దానికి కెమెరా పెట్టి కూర్చోవాల్సి వస్తుంది. ఫస్ట్ స్పూన్ తోటి తింటావు నువ్వు?
అట్లుంటది మళ్ళీ నాతోని. కాదు నీకు తినిపిస్తాను నాన్న, ఎందుకంటే ఫస్ట్ తెచ్చినావు కదా నువ్వే.
ఇలా పని చేస్తున్నాను నేను.
కాదు ఇట్లా వేసుకొని ఇచ్చిరాలు నీకు తెలియదు. ఏంటిది మండి?
చూసి మండి చూసి నీకు తినిపిస్తుంది. ఒక ఛాలెంజ్ పెడదామా? ఎవరు ఎక్కువ తినచ్చు? నువ్వు తిన్నావు అనుకో, నిజంగా చెప్పుకోని నీకు ట్యాంక్ బండ్ తీసుకోపోతా కదా.
సరే ఇప్పుడా?
నెక్స్ట్ వీడియోలో నేను ట్యాంక్ బండ్ తీసుకుంటాను నైట్, అది కూడా నువ్వు తొందర తిన్నావు అనుకో. అది పెట్టు. ఇది ఉందా? ఇంత ఎవరి స్పీడ్ తింటారో చూద్దాం. అంత నీది ఇస్తాను అది. ఎవరి స్పీడ్ తింటే వాళ్ళు. మరి నాకేమిస్తావు? ఆగ, నేను తిన్నాను అనుకో.
నీకు ఒకటి తెలియని మంచి ప్లేస్కి తీసుకోపోతా.
సరే, నువ్వు తిన్నావు అనుకో, నీకు ట్యాంక్ బండ్ తీసుకోపోతా.
నేను మంచి గుడికి తీసుకోపోతా.
సో గైస్, నిజంగా చెప్తున్నా, ఆమె తిన్నదనుకో నెక్స్ట్ వీడియో ట్యాంక్ బండ్ ఉంటుంది. ఆమె నైట్ తీసుకోపోతా, night out, night ride. Ready, 1 2 3. So guys, petrol డబ్బులు లేవు, మళ్ళీ ట్యాంక్ బండ్ కన్నా.
పెట్రోల్కి ఎందుకున్నావు? ఇన్ బ్యాంక్ ఇన్ ఫోన్ పే అకౌంట్లో 5000 ఉన్నాయి, అవి మొత్తం ఖర్చు చేయించేసి ఇప్పుడు నేను. ఎవరు ఇచ్చిన 500?
అది అయిపోతుంది, నువ్వు మాటల్లో పెట్టు.
5000 ఎవరు? అబ్బా నేను గుంజుకున్నాను నీ అన్నం మొత్తం.
నీకు కూడా అట్లనే చేస్తా, ఇట్లా ట్యాంక్ బండి తీసుకో, ఇట్లా బండి మీదకి వెళ్ళి ఇట్లా అంట పోతావు ట్యాంక్ బండిలో పడికి.
అంటే ఇప్పుడు ఏంది, నేను తిని లావు అయిపోవాలా?
డైట్ డైట్ అంటే నువ్వు నాకు తినిపిస్తావా? తిను తిను వస్తా అన్న.
నీది అయిపోతుంది నాన్న, అంత డబ్బులు ఎట్లా నాది అవుతుంది, అయితలేదు. ఇంట్లో మెల్ల తింటావు కదరా.
ఎట్లుంది?
ఫుల్ ఉంది, బాగుంది సూపర్గా. తక్కువ నేను మళ్ళీ ఏమో పార్సల్ చేసుకున్నా.
ఏం పార్సల్ తెప్పించుకున్నావు?
ఎందుకు? డబ్బులు నీవి కాబట్టి నేను ఏమన్నా తింటా. డబ్బులు నీవి కాబట్టి నేను ఏమైనా తింటా.
సరే సరే, నీ డబ్బులు అయితే నేను ఆలోచిస్తా, నా డబ్బులు అయితే నావి నువ్వు కాను.
పంది అది నీకోసం అర్ధరాత్రి కనుక లే పడుకుంటాడు, పడుకొని లేచి ఇటు ఇట గోకుతాడు. ఏమైందంటే ఆకలి అవుతుంది అని అంటాడు. నీకోసమే నేను తీసుకుంది, నేను మళ్ళా నాకు చెప్తావు.
నా కోసమా? నా కోసం తీసుకున్నాయే, నా కోసమా? నేను ఇప్పుడే తింటా అది కూడా.
తిను తినేసే,
మరి
ఇది నేను తింటా.
ఒప్పుకున్నావా ఇంత తింటావని? బాబా భోజనంబు తిను ఒకసారి, ఎట్లా తింటావు ఒకసారి, ఎంత పెద్ద ముద్ద తింటావు తిను
వింతైన భోజనంబు ఇంత పెద్దది.
తిను.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నాకు చాలు, ఇది మొత్తం నువ్వే ఖతం చేయాలి ఇప్పుడు.
అప్పుడు తిని ఇంత అయితే అప్పుడు నాకు మళ్ళీ పేరు పెట్టు.
నిజంగా సీమ ఎప్పుడు బక్కగా ఉంది, అంత తిన్నదనుకో లావ్ అయిపోతుంది కదా. బక్కగా ఉన్నావు కదా.
కాంప్లిమెంట్ చేయకు, బక్కగా ఉంది అని అనకు, లావు ఉంది అని చెప్పు. నన్ను చూసి చాలా మంది ఎగ్జైట్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే నేను టెడ్డీ బేర్ లాగా ఉంటా కాబట్టి.
సరే తిను తిను.
నేను పక్కన పడుకుని ఇట్లా పైన కాలేసి మెత్తగా ఉంటా.
మీరు చూస్తున్నారు గాయస్, ఆమె మాట్లాడుతుంటే కూడా ఆమెకి ఆయాసం వస్తుంది. తిను తిను
నిన్ను చూపిస్తాను, ఇది ఎట్లా తింటుంది తెలుసా? ఇదో తిందా,
తిను, నేనేమన్నా మెల్లదు.
నువ్వు తిను.
తిను. అంటే నాకు పోతలేదు అన్నం, అందుకే నాకు ఇస్తున్నాడు. లేకపోతే ఈ పాటికి ఆనైనా తినేటోడు.
నాకు వద్దు, నువ్వు తిను.
ఆ చపాతి కూడా తింట్లే. నేను తీసిన చెప్పు, నేను తినేస్తా.
సరే తీసా.